Hi, hello, welcome to Screen Masthi. నేను మీ రాణి. ఆసియాలోనే అపర కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట ప్రీ వెడ్డింగ్, వివాహం, విందులు, అందులోని వంటలు, అతిథులు, ప్రత్యేక కార్యక్రమాలు, వస్త్రాలు, వివాహ పత్రిక, వేదిక, పార్టీ ఇలా పలు విషయాలు సుమారు ఈ ఏడాది మార్చి నెల నుంచి నిత్యం మీడియాలో నానుతూనే ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ నెలలో జరగనున్న విందు భోజనాల విషయాలు ఇప్పుడు వైరల్గా మారాయి. అవును, ముఖేష్ అంబానీ ఇంట వివాహానికి సంబంధించిన విషయాలు గత 4-5 నెలలుగా హాట్ టాపిక్గా హల్చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ వివాహ వేడుకల్లో ప్రతిదీ అత్యద్భుతంగా ఉందని చెప్పడం నుంచి వాటిని సిద్ధం చేసే విషయం కూడా ఆసక్తిగా ఉంటుంది. ఈ సమయంలో ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహం జూలై 12న మొదలై 3 రోజులు జరగనుంది. వాస్తవానికి వీరి నిశ్చితార్థం మొదలు ప్రీ వెడ్డింగ్ వరకు జరిగిన వేడుకలకు సంబంధించిన ప్రతి కార్యక్రమం కని విని ఎరుగని రీతిలోనే జరిగాయి. ఈ నేపథ్యంలో జూలై 12న ఇచ్చే పెళ్లి విందుకు సంబంధించి ఆసక్తికరమైన వివరాలు తెరపైకి వస్తున్నాయి. అయితే పూర్తి మెను గురించిన వివరాలు ఇంకా బయటకు రాకపోయినా అందులో కొన్నింటి వివరాలు మాత్రం బయటకు వచ్చాయి. ఇందులో భాగంగా వివాహ విందు మెనూలో కుల్ఫీ, టిక్కీ, ఫలూదా, పాలక్ చాట్, టమాటా చాట్, దహీపూరి, చనా కచోరీ, బనారస్ చాట్ లాంటి స్పెషల్స్ను అతిథుల కోసం సిద్ధం చేయనున్నారని అంటున్నారు. వారణాసిలో ప్రసిద్ధి చెందిన కాశీ చాట్ బండార్ వ్యాపారులు ఈ వివాహ విందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ విషయాన్ని కాశీ చాట్ బండార్ యాజమాని కేసరి తెలిపారు. కాగా ముంబైలోని Bandra Kurla complex Jio World Convention సెంటర్లో 3 రోజుల పాటు ఈ వివాహ వేడుకలు జరగనున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా జూలై 12న శుభ వివాహ్, 13న శుభ ఆశీర్వాద్, 14న మంగళ ఉత్సవ్ జరగనున్నాయి. ఈ ఏడాది మార్చి నెలలో నిర్వహించిన ప్రీ వెడ్డింగ్ కార్యక్రమంలో అతిథులకు సుమారు 2500 రకాల వంటలతో విందు భోజనాలు పెట్టిన సంగతి కూడా మనకు తెలిసిందే. For more updates please subscribe to Screen Masthi.